Welcome to Gana News. Medchal Malkajgiri July నాలుగు శుక్రవారం రోజున చెంగిచెర్ల గ్రామంలో శివశక్తి నగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వరహాదేవి నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయం చరిత్ర, వరాహీదేవి అమ్మవారు ఎలా వెలిసింది అంటే రెండు వేల ఇరవై మూడులో కాలనీవాసులు అందరూ కలిసి బతుకమ్మ ఉత్సవాలు నిర్వహించి బతుకమ్మ నిమజ్జనం చేసే తరుణంలో ఒక కుంటగా తవ్వగా అందులో వెలిసింది. అప్పటి నుంచి కాలనీవాసులు గుర్తించి చెంగిచెర్ల కోఆప్షన్ నెంబర్ రంగ బ్రహ్మన్న గౌడ్కు చెప్పడంతో ఆ పుణ్య దంపతులు విగ్రహాన్ని గుర్తించి మరుసటి రోజు పండితులతో వేద మంత్రాలతో పాలాభిషేకాలతో పూజలు నిర్వహించారు. గత సంవత్సరం అంటే ఈ సంవత్సరం కన్నుల పండగ వారాహిదేవి పూజలు జరిపించారు. పూజ అనంతరం అన్న వితరణ ప్రసాదాలను స్వీకరించారు. శివశక్తి నగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సభ్యులందరూ రంగ బ్రహ్మన్న గౌడ్కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బండి సురేష్ గౌడ్ వారయ వారాహి దేవి పూజలో పాల్గొని తమ వంతు సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమానికి cooption member Ranga Brahmanna Goud, colony president, vice president V Ananthareddy, P Srinivas, general secretary E Salman Raju, joint secretary R Narasimha, treasurer K R V Ramana, accountant B Rajasekhar Reddy తదితరులు పాల్గొన్నారు. News coverage Vidyarani. Welcome to R G nine T V news. Peekalabetta గ్రామంలో హస్సేన్ హుస్సేన్ జుబేర్ తాత పెద్ద సరిగే
శ్రీవారాహి శుభమంగళం, వారాహి జయ మంగళం, శ్రీవారాహి శుభ.
చేతిలో చక్రము, శంఖము చక్రంతో కూడి ఉంటుంది. కాబట్టి శంఖ చక్రాలు ధరించినటువంటి వారాహి మాత ఒక పక్కన మనం విష్ణు యొక్క అంశాన్ని కూడా అనుకోవచ్చు, మరియు పరమేశ్వరుని యొక్క అంశాన్ని కూడా అనుకో అనుకోవచ్చు. కాబట్టి ఈ శివశక్తి నగర్లో ఒకరోజు బతుకమ్మ ఆడటానికి గుంత తవ్వుతుంటే ఆ గుంతలో దొరికినటువంటి ఈ వారాహి మాతనే ఈ యొక్క విగ్రహము. అప్పటి నుంచి కూడా ఈ వారాహి మాత యొక్క విగ్రహానికి ఈ కాలనీ వాసులందరూ కూడా విశేషమైనటువంటి పూజలు ప్రతిరోజు కూడా సమర్పిస్తున్నారు. ప్రతి పంచమికి కానీ ప్రతి శుక్రవారం కానీ అలా అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తూ ఈ కాలనీ వాళ్ళందరికీ కూడా ఈ వారాహి మాత యొక్క పూజ, కాలనీ వాళ్ళ యొక్క పూజలు వారాహి మాత అందుకుంటున్నది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ వారాహి మాత యొక్క గుడిని నిర్మించాలని చెప్పి కూడా కాలనీ వాసులు కొంతమంది నా దృష్టికి తెచ్చినటువంటి వారైనారు. కాబట్టి భవిష్యత్తులో కూడా చిన్నగా ఈ వారాహి మాత యొక్క గుడిని కట్టుకొని ఈ కాలనీ వాసులందరూ కూడా భక్తితో కూడా ఆ అమ్మవారిని కొలుస్తారని కూడా వాళ్ళ యొక్క కాలనీ వాసుల యొక్క ఉద్దేశము. కాబట్టి భవిష్యత్తులో కూడా కాలనీ వాసులందరూ కూడా అమ్మవారి గుడి నిర్మించుకొని ఈ యొక్క అమ్మవారి పూజలు జరుపుకుంటామని చెప్పి కూడా ఈ ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా చెప్పినటువంటి వారైనారు. జై శ్రీరామ్, జై వారాహి మాతాకి జై.
వారాహి మాతాకి. ఈరోజు మన చెంగిచెర్ల గ్రామంలో వారాహి మాతకు ప్రతిసారి మనము ఇది రెండోసారి. గత ఇంతకుముందు మన బతుకమ్మ గురించి మనము గొయ్యి తీయని పోతే ఆ అమ్మవారు అందులో నుంచి ప్రత్యక్షమై ఆమెను దినదినాన ఇంకా అభివృద్ధి పొందుకుంటూ ఇంకా పెద్ద కావాలని దానికి ఏ ఎటువంటి సహకారమైన మా గ్రామస్తులు ముందుండి అందరూ చేస్తారని ఈ కాలనీ వాళ్ళకు కూడా మాటిస్తున్నాం. ఇంకా కూడా ఇది రెండోసారి, ఇంకొక మూడోసారికి ఇంకా అమ్మవారి గుడి ఆమె అంతలో ఆమెనే కట్టించుకుంటానని నేను కూడా ఈ గుడికి కావాల్సిన డొనేషన్ కూడా చేస్తానని మనవి చేస్తున్నాను ఈ కాలనీ వాళ్ళకి.
హలో, అందరూ కలిసి కట్టుగా పనిచేస్తే ఏదైనా సాధించగలుగుతారు. అందరూ ముందుకు రావాలని కోరుతున్నాను. ఈ అమ్మవారి తల్లి ప్రభావం చాలా పెద్దగా ఉంటుంది. చాలా భక్తితో చేసుకుంటే చాలా అందరికీ బాగుంటుంది అని మేము చేస్తున్నాను తల్లి.
జై బోలో వారాహి మాతాకి.
చక్రము శంఖము చక్రంతో కూడి ఉంటుంది. కాబట్టి శంఖ చక్రాలు ధరించినటువంటి వారాహి మాత ఒక పక్కన మనం విష్ణు యొక్క అంశాన్ని కూడా అనుకోవచ్చు, మరియు పరమేశ్వరుని యొక్క అంశాన్ని కూడా అనుకో అనుకోవచ్చు. కాబట్టి ఈ శివశక్తి నగర్లో ఒకరోజు బతుకమ్మ
స్వయంభుగా వెలిసింది. అప్పటి నుంచి మా కాలనీ వాసులు భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నారు. స్వయంగా స్వయంభూగా వె- వెలిసింది కాబట్టి చాలా మహిమగల తల్లి, అందరినీ చల్లగా చూస్తుంది. జై వారాహి మాత.
ప్లేస్‌లో తవ్వుతూ అక్కడ ఆహ్, వేస్తూ ఉంటారనమాట. ఆ టైంలో ఏం జరిగిందంటే ఇక్కడ ఆహ్, తవ్వుతూ ఉంటే అమ్మవారు బయటకొచ్చారు. సో, ఆ రోజు ఆహ్, వర్షపు చినుకులు పడి అమ్మవారు తడిచారు. ఆహ్, ఆ డే నుంచి అమ్మవారు మెల్లి మెల్లిగా, మెల్లి మెల్లిగా ఈ త్రీ ఇయర్స్‌లో మేము ఒక చిన్న టెంపుల్ వరకు డెవలప్‌మెంట్ చేసుకున్నాము. ఆహ్, వారాహి అమ్మవారు ఫస్ట్ పూజలు జరిగాయి. ఆ తర్వాత వారాహి అమ్మవారు దుర్గామాత రూపంలో ఉంటారు కాబట్టి, దుర్గామాత దుర్గాదేవి రూపంలో ఉన్న ఆ తొమ్మిది రోజులు కూడా మేము ఘనంగా జరుపుకున్నాము అందరం కలిసి లేడీస్. ఆ తర్వాత ఇది థర్డ్ టైమ్ అండి వారాహి అమ్మవారి గుడి. ఆ తర్వాత ఇప్పుడు వచ్చే దుర్గా నవరాత్రులు కూడా మేము చాలా వైభవంగా జరుపుకుంటాము. యాహ్! మేము చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ఇది అందరికీ చెందాల్సిన వరం. సో, అందరూ వచ్చి ఒకసారి దర్శించుకుంటే బావుంటుంది. అందరూ సపోర్ట్ చేస్తే చాలా బావుంటుంది.
వర్షం పడిన రోజు విగ్రహం మొత్తం కొంచెం కొంచెం బయటకు
బయటికి ఇట్లా మా జేసీబీ బయటికి దోస్తులతో వచ్చినాయి. మేము తవ్వుతూ ఉంటాం కదా, అలా పడ అలా పడగానే వర్షపు చినుకులు అమ్మవారి మీద పడ్డాయి, తుడిచాయి. సో దానివల్ల మేమేమనుకున్నామంటే ఆ ఆదిశక్తి మా దగ్గరకు వచ్చిందని మేము.
ఏం లేదండి, అందరూ వచ్చి వారాహి అమ్మవారిని దర్శించుకోవాలని విజ్ఞప్తి. చెంగిచెర్ల చెంగిచెర్లలో శివశక్తి నగర్ కాలనీలో ఈ అమ్మవారు వెలిసింది స్వయంభూగా. అందరు జనాలు రావాలి. జై వారాహి.
ఇంకో వర్డ్ ఏంటంటే మనకు హైదరాబాద్లో ఒక్క టెంపుల్ ఉంది వారాహి మాత. She the most powerful god. ఈ టెంపుల్ కూడా డెవలప్ అయితే తెలంగాణకు ఇంకా డెవలప్మెంట్ ఎక్కువ జరుగుతుందన్న నమ్మకం ఉంటుంది. అందరూ వచ్చి ఒకసారి దర్శించుకుంటే బాగుంటుంది.
కాంతిన్యై నమః ఓం రమాయై నమః ఓం ధూమ్రాయై నమః ఓం కపాలిన్యై నమః ఓం వామాయై రమాయై నమః ఓం ధూమ్రాయై నమః ఓం కపాలిన్యై నమః ఓం వామాయై నమః ఓం కురుకుల్లాయై నమః ఓం కళావత్యై నమః ఓం యామ్యాయై నమః ఓం అగ్నయై నమః ఓం ధరాయై నమః ఓం ధాన్యాయై నమః ఓం ధర్మిణ్యై నమః.
ఒక్కొక్క ప్రసాదంలో ఒక్కొక్క పండు పెట్టుకోండి. ఒక్కొక్క ప్రసాదంలో ఒక్కొక్క అరటి పండు పెట్టుకోండి.
ఇది కూడానా?
ఇక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు, అంకుల్ దగ్గరికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు.
ఆడ మేము ఇద్దరం నిలబడతాం, అక్కడ కవర్ చేద్దాం.